హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఇంకా సంక్రాంతి అయితే వస్తుంది కదా, మనము బయట కొనకుండా ఇంట్లోనే రంగులు అయితే తయారు చేసుకుందాము. మన ఇంట్లో అయితే ప్రతి ఒక్కరి దగ్గర రేషన్ బియ్యం అయితే ఉంటాయి కదా, వాటిని అయితే కొంచెంగా ఎలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తే మంచిగా గ్రైండ్ అవుతుందన్నమాట పిండి. ఇంకా ఫ్రై చేసిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే మిక్సీకి వేసుకుంటున్నాను. పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటారు కదా, రంగులు అయితే ఎక్కువ ఈ టైంలో అయితే ఎక్కువ కాస్ట్లీ ఉంటాయి. మనం ఇలాగా ఇంట్లోనే అయితే ఎంత పిండి అయినా తయారు చేసుకోవచ్చు అన్నమాట, ఎన్ని రంగులైనా చేసుకోవచ్చు. ఇదైతే నేను వన్ గ్లాస్తో చేస్తున్నాను. ఇంకా ఇవైతే పిల్లలకి కలర్స్ ఇచ్చింటారు కదా, పెయింట్స్ పెయింటింగ్ వేయడానికి, లేదంటే ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి అయితే ఉన్నాయి కదా అని ఇది యూస్ చేస్తున్నాను. కొంచెంగా ఒక టూ త్రీ డ్రాప్స్ వేసి కొంచెం వాటర్తో అయితే కలుపుకోవాలి. ఇలాగా వాటర్తో అయితే మిక్స్ చేసుకోవాలి, లేదంటే సరిగా గ్రైండ్ అవ్వదన్నమాట. ఎక్కువ కలర్ కూడా పట్టదు ఇలా చేసుకుంటే. మనకు ఫిఫ్టీ రూపీస్ అయినా కూడా కొంచెం రంగే వస్తుందన్నమాట. ఇలా అయితే మనం ఎక్కువ ఎక్కువ తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. వాటర్ వేసి కలిపిన తర్వాత అయితే ఇలా అవుతుంది. ఇంకా ఇప్పుడు ఒక్కొక్క దాన్ని మనము మళ్ళీ మిక్సీకి అయితే వేసుకోవాలి. ఫుడ్ కలర్ అయితే ఇంకా మంచిగా కలర్స్ అయితే రెడీ అవుతాయి కొంచెం వేసుకున్నా కూడా. చూసారా, గ్రైండ్ చేయంగానే ఇలాగా అయితే వచ్చింది కలర్ అయితే.
ఇలాగా ఒక్కొక్క కలర్ అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. మొత్తం కలర్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగా వచ్చాయి. మనకు చేతికి కూడా అంటుకోకుండా చాలా బాగుందన్నమాట. పొడి పొడిగా ఒక్క గ్లాసు బియ్యంతో ఇన్ని రంగులు అయితే వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో రేషన్ బియ్యంతో చాలా రంగులు అయితే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.